అందరికీ శుభ శుభోదయం. తెలుగు పద్యం తెలుసుకుందాం నేర్చుకుందాం కార్యక్రమానికి మీ అందరికీ శుభ స్వాగతం. నిత్య జీవన మార్గం మన వేమన పద్యం అనే కార్యక్రమంలో భాగంగా విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటంతో నిత్య జీవన సత్యాలను భావితరాలకు తమ నిత్య జీవన మార్గాన్ని నిర్దేశించుకునే సూక్తులుగా అందించిన ప్రజాకవి వేమన పద్యాలలో మరొక ఆణిముత్యాన్ని ఈరోజు చూద్దాము. మరి ముందుగా పద్యము భావము యథాతథంగా మీకోసం. కులము గలుగువాడు గోత్రంబు కలవాడు విద్య చేత విర్రవీగువాడు పసిడి గలుగువాని బానిస కొడుకులు విశ్వదాభిరామ వినురవేమా. కులము గలుగువాడు గోత్రంబు గలవాడు విద్య చేత విర్రవీగువాడు పసిడి గలుగువాని బానిస కొడుకులు విశ్వదాభిరామ వినురవేమా. కులము గలుగువాడు గోత్రంబు గలవాడు విద్య చేత విర్రవీగువాడు పసిడి గలుగువాని బానిస కొడుకులు విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. మంచి కులము గలవాడు, మంచి గోత్రము కలవాడు, చదువు కలిగినవాడు బంగారము గలవానికి అంటే డబ్బు గలవానికి బానిసలు అవుతారు. ఈ లోకంలో అంటే ఈ మొత్తం ప్రపంచంలో ధనమే ప్రధాన పాత్ర పోషిస్తున్నది అని ఈ పద్య భావం. ప్రస్తుత సమాజ వాతావరణానికి ఈ పద్యాన్ని భావాన్ని మరికొద్దిగా విశ్లేషించుకుందాం. ముందుగా ఈ పద్యంలో వచ్చిన రెండు పదాలు కులము, గోత్రము అంటే ఏమిటో తెలుసుకుందాం. కులం అనేది సమాజంలో ఏ వ్యక్తికైనా తేలికగా గుర్తించడానికి ఆర్యులు రూపొందించిన ఒక వ్యవస్థ. తమలో తాము వివాహాలు చేసుకుంటూ ఒక విధమైన జీవన సరళిని కొనసాగిస్తూ వచ్చిన సామాజిక వర్గాలకే కులాలు అని పేరు. ఇక గోత్రం అంటే తమ వంశానికి చెందిన మూల పురుషుడి పేరు. ఏ గురువు వద్ద విద్యను అభ్యసిస్తే ఆ గురువు యొక్క పేరును ఆ రోజుల్లో గొప్పగా చెప్పుకునేవారు. తాము ఆ గురువుకు సంబంధించిన వారమని, ఆ గురువులే తమకు ఉత్తమ గతులు కల్పిస్తారని, వారి పేరే తమ గోత్రమని చెప్పుకునేవారు. ఇక మన పెద్దలు పూజలు చేయించుకునేటువంటి సమయంలోనూ, వివాహాది శుభకార్యాలలోనూ, దేవాలయాలలోనూ కులగోత్రాలను పంతుల వారికి చెప్పడం మనం వింటూ ఉంటాం. ఈ ప్రపంచంలో అన్ని కులాలు మంచివే, అన్ని గోత్రాలు మంచివే.
చెడ్డ గుణాలతో చెడ్డ పనులు చేసే కొందరి వల్ల ఆ కులానికి చెడ్డ పేరు వస్తుంది. అలాగే వారి గోత్రానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. అంతే తప్ప అందరి కుల గోత్రాలు మంచివే. ఎందుకంటే మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరూ చెడుగా ఎవరూ పుట్టరు కదా. పుట్టాక తల్లిదండ్రుల అతి గారాబం చేత పెంచబడి తాము అనుకున్నదే జరగాలి అనే పంతంతో పెరిగే వంశోద్ధారకుల వలన ఆ వంశానికి చెడ్డ పేరు వస్తుంది. అలా వారి కులము గోత్రము చెడ్డ అవుతుందే తప్ప ఈ ప్రపంచంలో అన్ని కులాలు గోత్రాలు అన్నీ మంచివే. అలాగే తాను ఎంతో ఉన్నత చదువు చదువుకున్నాను అనుకునేటువంటి అహంభావుల వల్ల ముందు మంచి పేరే తెచ్చుకున్నా తరాలు గడిచేసరికి తాతల యొక్క పాండిత్యం వంటబట్టని ఆ వంశోద్ధారకుల వల్ల కూడా వాళ్ళ వంశానికి చెడ్డ పేరు వస్తుంది. అయితే ఎంత మంచి కులం, ఎంత మంచి గోత్రం, ఎంత ఉత్తమ పాండిత్యం ఉన్నా వాళ్ళు ఎవ్వరైనా సరే డబ్బున్న వారి ముందు చేతులు కట్టుకుని నిలబడాల్సిందే. ధనము ఉన్నవారికి వాళ్ళు బానిసలు కావాల్సిందే. ఎందుకంటే ఈ ప్రపంచంలో డబ్బుకున్న విలువ మరి దేనికి లేదు కాబట్టి. ఇక మంచి కులం, గోత్రం, పాండిత్యం లేకపోయినా సరే <laughs> డబ్బున్నవాడైతే చాలు, అతని ముందు మిగతా వారంతా అంటే మిగతా లోకమంతా దాసోహం అనాల్సిందే. ప్రస్తుత సమాజంలో ఎందరెందరో రాజకీయ నాయకుల ముందు ఎంతో ఉత్తమ చదువులు చదువుకున్న పండితులు, మంచి కులగోత్రాలు గలవారందరూ కూడా వంగి వంగి సలాములు చేస్తూ వారి యొక్క దయాదాక్షిణ్యాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళని ఈనాటి సమాజంలో మనం చూస్తున్నాం కదా. అందువల్ల ధనానికి ఉన్న విలువ మరి దేనికి లేదు అని మనం తెలుసుకోవాలని శ్రీ వేమన ఈ పద్యం ద్వారా మనకి సూచిస్తున్నారు. మరి అంత డబ్బు సంపాదించాలంటే మనం న్యాయబద్ధంగా కష్టపడి బాగా చదువుకుని ఉన్నత విద్యలు అభ్యసించి ఉన్నతమైనటువంటి ఉద్యోగాలని మనం సంపాదించుకుంటే తప్పనిసరిగా మనము డబ్బున్న వాళ్ళం అవుతాం కదా. ఆ దిశగా చదువుకునే ప్రతి ఒక్కరూ కృషి చేస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమం ముగించబోయే ముందుగా పద్యము భావము మరొక్కసారి మీకోసం. కులము గలుగువాడు గోత్రంబు గలవాడు విద్య చేత విర్రవీగువాడు పసిడి గలుగువాని బానిస కొడుకులు విశ్వదాభిరామ వినురవేమా. ఇక ఈ పద్యం యొక్క భావం యథాతథంగా మీకోసం. మంచి కులము గలవాడు, మంచి గోత్రం కలవాడు, చదువు కలిగినవాడు బంగారం గలవానికి బానిసలవుతారు. ఎందుకంటే ఈ లోకంలో ధనమే ప్రధానం మరి అని ఈ పద్య భావం. ఈ పద్యం కనుక మీకు నచ్చినట్లయితే మీ మిత్రులకి, బంధువులకి, స్నేహితులకి అందరికీ షేర్ చేయండి. డబ్బు యొక్క విలువ తెలుసుకున్నారు కదా, ఆ దిశగా కష్టపడి చదువుకోండి. ఉన్నతమైన స్థాయి గల ఉద్యోగాలను సంపాదించుకుని చక్కని ధనవంతులు కావాలని కోరుకుంటూ రేపటి భాగంలో మరో మంచి ఆణిముత్యం లాంటి వేమనగారి పద్యంతో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.